నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దానికి సంబంధించినటువంటి ఒక వార్తలు ఈనాడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, వివిధ పేర్ల పేపర్లకు సంబంధించిన ఒక వార్తను మనం ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ ఆంధ్రజ్యోతి పేపరు ఒకసారి మనకు బేరీజు వేసుకుంటే ఇది ఒక పెద్ద వార్త. ఇది ఇదేంటంటే పాపం పిల్లలు ఏం చేశారు పాపం అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఇది చూద్దాం, ఆలోచించండి ఓ అమ్మా నాన్న, పిల్లలు ఏం చేశారు పాపం అని చెప్పేసి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో ఎడిషన్గా ఇచ్చిండ్రు. ఇదేంటంటే ఈరోజు గతంలో చూసుకుంటే కుటుంబంలో ఉమ్మడి సంస్కృతి ఉండేది, కానీ కాలక్రమేణా వచ్చేసి ఉమ్మడి సంస్కృతి అనేది లేకుండా లేకుండా పోయింది. ఎవరికి వాళ్ళే అన్నట్టుగా ఉన్నది. ఇంతకుముందు చిన్న సమస్య వచ్చినా కూడా కుటుంబంలో ఉన్న పెద్దలతోటి మాట్లాడుకుని నిర్ణయాలు తీసుకునే అవసరం ఉండే. కానీ కాలక్రమేణా వచ్చేసి వాళ్ళు ఆ స్వేచ్ఛకు అలవాటు పడిపోయి ఉమ్మడి కుటుంబాలకు దూరంగా ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నిపుణులు అంటా ఉన్నారు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలతోటి ప్రతిదీ ఆ సమస్యలను బేరీజు వేసుకోవాలి, చిన్న కష్టం వచ్చినా కూడా అందరూ భరోసాగా ఉండేటువంటి సందర్భం. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి సందర్భాలు లేవు. ఇలాంటివి జరగడానికి మాత్రం ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం అనేది మాత్రం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నిపుణులు అంటారు. దాని ఒక వార్త అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఏం జరిగిందో చూసుకుందాం. కన్న బిడ్డల్ని చంపి కన్న బిడ్డల్ని చంపిన తల్లిదండ్రులు ఆత్మహత్యకు పాల్పడుతున్న ఘటనలు, తాము చనిపోతే వాళ్ళేమవుతారని ఒక భయం, కన్నవారిని మానసిక రుగ్మతలే చిన్నారులకు శాపమైన వైనం, సరైన సమయంలో గుర్తిస్తే ఆత్మహత్యలను అడ్డుకట్ట వేయచ్చు మానసిక వైద్య నిపుణులు. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు పిల్లలను చంపడం అనేది తల్లిదండ్రులకు ప్యాషన్ అయిపోయింది. వాళ్ళు అభద్రత భావంలో ఉంటారు కాబట్టి పిల్లలను చంపేస్తాండ్రు. అసలు ఏమైతుందో చిన్నారులను చంపడం వీళ్ళకి ఒక వైనం అయిపోయింది పాపం. సరైన సమయంలోనే ఈ సమస్య ఏ విధంగా గుర్తించలేకపోవడం వల్ల వాళ్ళ ఆత్మహత్య చేసుకొని పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారని చెప్పేసి చేస్తాండ్రు అని చెప్పేసి అంటారు. ఇది ఒకసారి చూడాలి, పిల్లలు ఏం చేశారు పాపం అని చెప్పేసి పెద్ద ఎడిషన్. ఎందుకంటే ఇది ప్రతి దిక్కున ఏదో ఒక చోట ఏదో ఒక రోజున జరుగుతూ ఉన్నది. పాపం ఒక కాకి కానీ ఒక కోడి కానీ తన పిల్లల్ని కాపాడే గద్ద లాంటిది ఎత్తుకపోవడానికి వస్తేనే కాపాడుకోవడానికి రెక్కల కింద దాచుకుంటది. కానీ మనిషిగా మనిషిగా పుట్టినటువంటి సమాజంలో, మనిషికి తెలియనటువంటి సమాజంలో, మనిషి పక్క వ్యక్తికి ఆలోచింపజేసినటువంటి మా సమాజంలో ఉన్నటువంటి మనము కనీసం తన బిడ్డలను తాను కాపాడుకునే ఆ దుర్భ దుర్ దుర్భరమైన సమాజంలో మనం జీవిస్తాను. ఎందుకు ఈ సమస్యలు వచ్చేదాకా వీళ్ళు చెప్పే వాళ్ళు లేరు ఎవరికి.
చెప్తే ఆ ఇంట్లో ఎవరితో చెప్పుకోవాలని ఆలోచన కూడా లేదు. ఇంతకుముందు ఆ ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు ఇంటికి పెద్దానికి ఎవరికో వాళ్ళు చెప్పుకుంటే సమస్య అందరూ కూర్చొని పరిష్కారం చూసుకునే మార్గాలు ఉండే. కానీ ఈ రోజు వీళ్ళు అలాంటి సంస్కృతి పోవడం వల్ల కనీసం వాళ్ళ పిల్లల్ని వాళ్ళే కాపాడుకున్న సందర్భం, ఒక పక్షి కూడా తన పిల్లల్ని కాపాడుకునే సర్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ మనిషిగా పుట్టినటువంటి వాళ్ళే తన బిడ్డలను క్రూరంగా చంపేస్తుంటే ఎక్కడ సమాజంలో ఉన్నాం, ఏం చేస్తాను, ఈ సంస్కృతి మనకి ఏం నేర్పుతుంది, ఈ ఉమ్మడి కుటుంబాలకు ఎందుకు దూరం అవుతాను, ఈ బాధలు ఎందుకు కొని తెచ్చుకుంటాను, ఎందుకు ముందు గుర్తించలేకపోతాను అంటే ఎక్కడో వచ్చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలన్నా ఏర్పడాలని చెప్పేసి వచ్చేసి వాళ్ళు ఏదో సాధిస్తామని వచ్చేసి సాధించేది ఏం లేదు. ఉమ్మడి కుటుంబాలను దూరం చేసి వాళ్ళకు వాళ్ళని చిత్రహింసలు పడి ఆఖరికి పిల్లల ప్రాణాల మీద కూడా తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడతలేరు అనేది అర్థమవుతా ఉన్నది. ఇదొక వార్త చూసుకుందాం. తాము చనిపోతే పిల్లలు ఏమైపోతారనే భయంతో తీవ్రమైన నిర్ణయం, కన్నవారిని మానసిక రుగ్మతలకు కారణమని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండు. తన కూనల జోలికి వస్తేనే పిల్లలను కుక్క తీవ్రంగా దాడి చేస్తే, పిల్లలను కుక్క పిల్లలను మంచుకున్నదా తీసుకుందా అని పోతే కూడా ఆ కుక్క వచ్చేసి ఆ పిల్లలను తీసుకుంటే వాళ్ళ మీద దాడి చేస్తే తీసుకోపోతే నా పిల్లలు ఏం చేస్తారు అని చెప్పేసి ఆ కుక్క, నోరు లేని కుక్క అటువంటిది వాళ్ళ మీద ఎవరైతే తీసుకుని వాళ్ళ మీద దాడి చేస్తుంది. కానీ ఒక తల్లి కూడా తన పిల్లల్ని ఏదో గద్దలను ఎత్తుకపోవడానికి వస్తే కూడా ఆమె తన రెప్పల కింద దాచుకుంటది. కానీ ఈ పశువులు కూడా తన ప్రాణాలను అడ్డుపెట్టి తన బిడ్డలను కాపాడుకుంటది. కానీ ఆలోచన శక్తి ఉన్నది మనిషికి, తెలివితేటలు ఉన్నాయి, మనిషిగా పుట్టిండు. కానీ మనిషి మాత్రం తన కడుపులో పుట్టిన బిడ్డల్ని మాత్రం చంపేయడానికి ఏమాత్రం వెనకడుగు వేయలేడు అనేది జరుగుతూ ఉన్నది. ఆ పిల్లలు చంపి వాళ్ళు కూడా ఆత్మహత్యలు జరుగుతున్నది. ఇది రాష్ట్రంలో, దేశంలో ఏదో ఒక సంఘటనలో జరుగుతూ ఉన్నది. దీనిపైన ఎంత దుర్మార్గ దుర్మ ఎంత దుర్బుద్ధి అయితే ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. తమ కడుపున పుట్టిన బిడ్డల్ని చంపి తాము తమ ఆత్మహత్య చేసుకుంటున్న ఘటనలు ఇటీవల కాలంలో పెరుగుతున్నాయి. మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నిండు నూరేళ్ళు బతకని చెప్పి పిల్లల్ని దీవించే తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలలో కూడా మా ఆయుష్ కూడా దీవెన చేసే మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు దీవించాలని చెప్పేసి పిల్లలను దీవెనలను చేస్తారు. కానీ అలాంటి వారే పిల్లల్ని చంపడం అనేది ఎంత బాధాకరం అన్న ఒకసారి ఆలోచించాలి కదా సమాజం కూడా. ఈ ఇంత సమాజం ఎడిపోతుంది, అసలు ఏమైతుందో సమాజం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది కదన్న ఇది. ఎందుకంటే మనం ఇప్పుడు అనుకుంటాను, అరే కుక్క దగ్గర పిల్లల్ని తెచ్చుకుందాం అంటే అదే తల్లి ఉన్నది కరుస్తుంది అనేది భయం అవుతుంది. అలాంటిది అన్ని తెలివితేటలు ఉండి అన్ని సమాజం అంతా నడిపేటువంటి మన వ్యక్తులు మాత్రం తన కడుపున బిడ్డలను పుట్టిన వాళ్ళని ఈజీగా చంపేయడానికి ఏ మాత్రం వెనుకాడతలేదని చెప్పేసి అంటా ఉన్నారు.
పిల్లలు ఉసురు ఉసురు తీస్తున్నారు. ఇది బాధాకరం. సాధారణంగా పిల్లలకు ఒంట్లో కాస్తంత జ్వరం వచ్చినా కూడా కన్నవారు తీవ్రంగా కల అయ్యో ఏమైందో ఏమైందో జ్వరం వచ్చిందో అయ్యో ఇబ్బంది అవుతుందని చెప్పేసి నానా అరిగోస పడతారు. కానీ ఇక్కడ అలాంటిదేం వాళ్ళ కండ్లకేం కనపడతలేదు. వాళ్ళ కళ్ళకు పొరలు గమ్మినాయి, వాళ్ళ కళ్ళకు పొరలు గమ్మినాయి. ఆ పొరల వల్ల తన బిడ్డలని గుర్తించలేకపో గుర్తించలేక తన బిడ్డల్ని తాము ఆ చంపేసుకుంటున్నారు. ఇది రాష్ట్రంలో దేశంలో ఏదో ఒక దిక్కున సంఘటన జరుగుతున్నది. కనీసం ఆ చిన్నారులైతే ఇబ్బందులు పడుతున్నారు. ఒక బిడ్డ పాపం ఎత్తుకొని పోతుంటే నడుస్తున్న వృత్త అంటేనే కింద పడితే అల్ల కళ్ళలో తల్లిదండ్రులు అయ్యో ఏడ తగిలింది బిడ్డ, ఏడ తగిలింది, ఏమైంది ఏమైంది అని చెప్పేసి గుండెల కత్తుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. కానీ ఇదంతా మర్చిపోయి తల్లిదండ్రులే తమ పిల్లల ప్రాణాలను తీస్తా ఉన్నారు. కొద్దిమంది తమ బిడ్డలకు విషమిచ్చి కూడా చంపుతా ఉన్నారు. రకరకాల మానసిక రుగ్మతలతో తాము చనిపోతూ బిడ్డలను భవిష్యత్తు ఏమైపోతుందన్న ఆందోళనకు ఇది కారణమని చెప్పేసి మానసిక వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇటీవల హైదరాబాద్ మహానగరంలో హబ్సీగూడలోని తమ బిడ్డలను చంపి ఆత్మహత్య చేసుకున్న చంద్రశేఖర్ రెడ్డి దంపతులే ఇందుకు ఉదాహరణ. ప్రైవేట్ కళాశాల మాజీ లెక్చరర్ అయిన చంద్రశేఖర్ రెడ్డి ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యల కారణంగా ఆత్మహత్య చేసుకున్నాడు. తనతో పాటు తన బిడ్డలను తీసుకుపోవాలని భార్యతో చెప్పి ఒప్పించాడు. తాము చనిపోతే పిల్లలు అనాథలైపోతారు, వాళ్ళని ఎవరు ఆదుకోరు అని చెప్పేసి ఉరివేసుకొని ఉరివేసుకునే ముందు తమ పదిహేనేళ్ల కుమార్తెకు పదేళ్ల కుమారుడికి కర్కశంగా చంపేశారు. మొన్నటికి మొన్న విజయవాడలో శ్రీనివాస్ అనే ఒక ఒక వైద్యుడు అప్పుల బాధ తాళలేక తల్లి భార్యతో సహా తమ కుటుంబం పిల్లల్ని పొట్టన పెట్టుకున్న ఆపై తాను కూడా బలత్మరణానికి పాల్పడ్డాడు. ఇది రాష్ట్రంలో ఏదో దిక్కు ఏదో దిక్కు చనిపోతా ఉన్నది. కానీ ఇందులో ఐదేళ్లలోపు చిన్నారుల మాత్రం అవలీలగా తల్లిదండ్రులు చంపేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం. ఎందుకంటే మీ కడుపున తొమ్మిది తొమ్మిది నెలలు కనిపించిన మీరే పిల్లలు తప్ప ఏమాత్రం ఆలోచించలేకపోతున్నారు. ఇదంతా కారణం మానసిక రుగ్మతలే. ఈ మానసిక రుగ్మతలు తొలగాలంటే ఉమ్మడి కుటుంబాలు అనేది ఇప్పటికైనా కూడా పెంచించుకోవాల్సింది. ఉమ్మడి కుటుంబంలో ఒకరి బాధలు నలుగురు పంచుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉమ్మడి కుటుంబాలను ప్రోత్సహించాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను, సమాజాన్ని మేల్కొల్పాలని చెప్పేసి అనుకుంటున్నాం.